అందరికీ నమస్కారం అండి. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు. మనం ఇప్పుడు ఉగాది నుంచి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉండబోతుంది మనకి, ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా సింహరాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి, పాదాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సింహరాశిలోనే మఖ నక్షత్రం ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఈ తొమ్మిది పాదాల వారు మీ రాశిలో సింహరాశిలో ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండే. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి మీ రాశి వారికి అంటే గురుబలం చాలా బాగుంది. ఆయన మిమ్మల్ని కంటికి రెప్పలాగా అద్భుతంగా కాపాడబోతున్నాడు. ఈవెందో రాహు సప్తమ స్థానంలో ఉన్నా, అష్టమ స్థానంలో శని ఉన్నా సరే ఆయనకి ఆయన గురుడు మిమ్మల్ని కాపాడతాడు. పైగా శనీశ్వరుడికి కూడా గురుదృష్టి పెట్టేస్తాడు. కాబట్టి భయపడవలసిన అవసరం లేదండి. రెమెడీ చేసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారికి మీ రాశిలోనే కేతు ఉండడం వలన కొద్దిగా చిన్న చిన్న, అంటే కేతు ఎప్పటి నుంచి వస్తున్నాడు అది తెలుసుకుందాం. ఎయిటీన్త్ మే నుంచి కేతు సింహరాశిలోకి వస్తున్నాడు. సింహరాశిలో కేతు మంచివాడే, చెడు ప్రభావం ఏం చేయడండి. కొద్దిగా చికాకులు, కోపము ఉంటాయి, మీకు స్పీడ్నెస్ ఉంటుంది. కొద్దిగా మీ వాక్కు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కనిపించిన వాళ్ళ మీద మీరు ఫైర్ అయిపోతుంటారు, తిట్టేస్తూ ఉంటారు. ఏమనుకోకండి చెప్పానని. కొద్దిగా మీకు వాక్కు కొద్దిగా మీ మాట కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ప్రాబ్లం లేదు. ఈ సంవత్సరం మీకు ద్వితీయ భావంలో అంటే సప్తమ స్థా అంటే ద్వితీయ భావంలో సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రవిబుధులు ఉన్నారు. బుధాదిత్య యోగం, eleventh house lord, second house lord రవితో కలిసి మీకు ద్వితీయ భావంలో ఉన్నారు. ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరు. అంటే మీ ధనయోగం బాగా ఈ సంవత్సరం మొత్తం కూడా బాగా ఉండబోతోంది. పదిహేనో తారీఖు గురుడు ప్రభావం వలన, లాభస్థానంలో గురుడు ఉండడం వలన, ద్వితీయ భావంలో రవి ఉండడం వలన ఇంకేం కావాలండి, ధనానికి ఏమాత్రం ఇబ్బంది పడరు. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. పైగా కుటుంబంలో అద్భు అభివృద్ధికరంగా ఉంటుంది. ఈ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. పైగా ఆభరణ యోగాలు మీకు ఉండబోతున్నాయి. చదువులో బాగా రాణిస్తారు. ముఖ్యంగా సంగీతంలో నేర్చుకుంటున్నారు కదండి, మీ దాంట్లో సంగీతం బాగుంది, బాగా ఉన్నారు చాలామంది. అలాగే కొంత గాయని గాయకులకి బాగా కలిసి వచ్చే అంశము అంశం అని చెప్పచ్చు. అంతేకాకుండా యాంకరింగ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చాలా బాగుంటుంది. ద్వితీయ భావం చాలా బాగుందండి. అలంకరణ మీకు బాగా ఉంటుంది, అంటే ఆభరణ యోగం మీకు ఉంది. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే శనీశ్వరుడు ద్వితీయ భావంలో చూడడం వలన ఉన్న ఊరు నుంచి మీరు దూరంగా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ద్వితీయ భావానికి శనీశ్వరుడు దృష్టి ఉండడం వల్ల ఉన్న ఊరు నుంచి దూరంగా వెళ్ళడమే కాకుండా రావాల్సిన డబ్బులు కొంతకాలం పాటు సకాలంలో రావు. అది కూడా జూలై నుంచి నవంబర్ శని వక్రగతిలో ఉంటాడు కాబట్టి కొద్దిగా ఈ ఐదు నెలల పాటు కొద్దిగా మీకు రావాల్సిన డబ్బులు రావు. కానీ ప్రయాణాలు మాత్రం బాగా చేస్తారండి. మీరు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మీ తమ్ముళ్ళని బాగా కలుస్తూ ఉంటారు. తమ్ముళ్ళని, సోదర సోదరీమణుల్ని కలవడము మీకు బాగా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫోర్త్ భావాన్ని రవిబుధు కుజుడు ఉన్నారు ఉన్నాయి. ఫోర్త్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు. రవిబుధుడు కలిసి ఉన్నారు అంటే ఎప్పుడు ఉన్నారు? నవంబర్ నెలలో ఉంటారు. వాళ్ళకి గురుదృష్టి ఫోర్త్ భావానికి వాళ్ళు ఏమవుతుందంటే యాక్చువల్గా మీకు చదువు విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. తల్లి ప్రేమ ఎక్కువ ఉంటుందండి, మీకు ఎక్కువ ఉంటుంది. అలాగే వాహనాలు, గృహాలు, ఆభరణాలు, సంగీతం ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు చాలా బాగా ఉండబోతోంది. రవిబుధుడు కాంబినేషన్ ఫోర్త్ భావం ఉన్నారంటే మీకు అదృష్టమే. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగం, భూములు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాహన యోగం అద్భుతం. ఈ సంవత్సరంలో మీకు పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ. పుత్రులు కలుగుతారు కలుగుతారు. సంతానం అభివృద్ధి మీకు బాగా ఉంటుందండి సంవత్సరం మొత్తం కూడా. అంతేకాకుండా సాహిత్య రంగంలో, కళారంగంలో, సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిభ ఉంటుంది. వాళ్ళకి అదృష్టం తోడుగా ఉంటుంది. ధనయోగం బాగా పడుతుంది సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి. వాళ్ళకైనా మీకు ఎవరికి లేవా? ఉంటాయి. సంగీతం ఉన్న వాళ్ళు, సంగీతం ఉన్న వాళ్ళకి, సంగీతంలో ఉన్న వాళ్ళకి, నృత్య కళాకారులకి, సినిమా రంగంలో ఏ భాగంలో పనిచేసినా డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, యాక్టర్స్ కానీ అంటాం కదా, వాళ్ళకు కూడా పంచమ పంచమ స్థానం వెరీ వెరీ స్ట్రాంగ్. అంతేకాదండి, స్టాక్ మార్కెట్ బాగా కలిసి వచ్చే అంశము అని చెప్పచ్చు. అంతేకాదు మీ దాంట్లో కూడా స్పెక్యులేషన్ కూడా బాగా రాణిస్తారు కదండి. కొంతమందికి మంత్రి పదవులు రావడము, మంత్రసిద్ధి కలగడము, ధర్మకార్యాలు, శుభకార్యాలు చేయడము అద్భుతంగా ఉంది ఉంది కదండి. మీకు మాట నేర్పడతనం మీకు బాగా వచ్చు. అంతేకాకుండా సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. సప్తమ స్థానంలో ఉన్న రాహుకి గురుదృష్టి ఉంది, అదృష్టం. సప్తమ స్థానంలో రాహు ఉంటే మంచి మంచిదా కాదు కదండి. సప్తమ స్థానంలో రాహు ఉంటే భార్యాభర్తను దూరంగా పెట్టడము, కొంతమందికి ద్వితీయ వివాహం అవి పక్కా పెడదాం, బాగోదు. కానీ ఒక రాహు ద్వితీయ సప్తమ స్థానంలో మంచివాడు కాదు. వివాహాల విషయంలోనూ, భార్యాభర్తల విషయంలోనూ కొంచెం చిన్న ఇబ్బంది కలిగించడము, అలాగే బిజినెస్ పార్ట్నర్స్ విషయంలోనూ ఇబ్బంది కలిగించడం ఉంటుంది కదా. అలాగే చిన్న చిన్న వ్యవహారాలు అంటే వ్యవహారాలు అంటే దూర ప్రాంత ప్రయాణాలు చేయడంలోనూ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. సప్తమ స్థానం రాహు మంచివాడు కాదు. అంటే సర్పదోషము అంటాం. పంచమ స్థానంలో ఉన్న అలాగే రాహు సప్తమ స్థానంలో ఉన్న దోషం ఉంటుంది, సర్పదోషం ఉంటుంది. అందుకనే ఆయనకు అంత దో ఆయన దోషాలు ఉన్నా గురుడు కాపాడుతున్నాడండి. గురు దృష్టి సప్తమ స్థానానికి ఉండడం వల్ల కంట్రోల్ అవుతాడు రాహు.
అయినా కూడా మీరు అమ్మవారి పూజలు చేసుకోవాల్సిందే. సో సప్తమ భావం బాగుంది కాబట్టి ఏమాత్రం ఇబ్బంది ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ అష్టమ స్థానంలో శని ఉన్నాడు, ఆయుర్దాయాన్ని పెంచుతాడు. అష్టమ స్థానం శని ఆయుర్దాయాన్ని పెంచుతాడు, కానీ అష్టమ శని దోషాన్ని ఆపాదిస్తాడు. మీకు తెలుసు కదా, ఏడున్నర టు రెండున్నర సంవత్సరాల పాటు శని దోషం మీకు పట్టుకుంటుంది. అందుకని రెండున్నర సంవత్సరాల్లో నీటి గండం మీకు కనిపిస్తోంది. మీ జాతక ప్రభావం బాగుంటే ఏం ప్రాబ్లం లేదండి. బాగుంటే ఏంటి, మీకు ప్రాణగండం ఏం ఉండదు. అష్టమ స్థానం శని మంచివాడు కాదు. ఆయన జలతత్వ రాశిలో మీన రాశిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఆయనకు గురుదృష్టి కూడా ఉందిలేండి. కర్కాటక రాశిలో ఉంటే గురుదృష్టి ఉంటుంది. సో ఉన్నాడు కాబట్టి కొద్దిగా మీరు నీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. స్విమ్మింగ్ పూల్స్, అదే నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఉన్నప్పుడు మీరు పక్కన ఎవరైనా ఉంచుకుంటే మంచిది. తర్వాత ఆయన మీకు చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యేట్టు చేస్తూ ఉంటాడు. లా రిలేటెడ్ అంటే కోర్టు వ్యవహారాల్లో కొద్దిగా మీకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అందుకనే శివాభిషేకాలు చేసుకుంటూ రావి చెట్టు దగ్గర దీపారాధన పెట్టి నెయ్యితోటి, అంటే నూనె, నూనె అంటే నువ్వుల నూనె, శనీశ్వరుడు దోషాలు పోతాయి రావి చెట్టు దగ్గర పెడితే. పదకొండు ప్రదక్షిణాలు చేయడం వలన మీకు రెమెడీస్ మళ్ళీ చెప్తానండి. అష్టమ స్థానం దో దోషం చాలా ఎక్కువ ఉంది. ప్రాణగండం మాత్రం ఉండదు. శనీశ్వరుడు అష్టమ స్థానంలో ఉన్నా, అష్టమాధిపతితో కలిసి ఉన్నా, అష్టమ స్థానాన్ని చూసినా సరే నేను వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్, బాలారిష్టాలు ఉన్నా ఎటువంటి అరిష్టాలను పోగొట్టి దీర్ఘాయుర్దాయాన్ని ఇస్తాను అని ఉంది చోట ఉంది, చదివాం మనం. సో మీ జాతకంలో కూడా చూసుకోండి, అష్టమ స్థానం శనిలో ఉన్న అష్టమ స్థానం ఉన్న దోషం లేదు, చంపడు ఆయన, దోషాలు ఇస్తాడు. మర్చిపోతూ ఉండడము ఉంటాం కదా, మనం మర్చిపోతూ ఉంటాం, మర్చిపోతూ మతి మరుపు మర్చిపోతూ ఉంటాం. అలాగే స్పీడ్గా ఉంటారు మీరు, కానీ స్పీడ్నెస్ తగ్గిపోతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వ్యాపార అభివృద్ధి బాగుంటుందండి, కానీ ఉద్యోగాల్లో మాత్రం భద్రత తక్కువ. ఎందుకంటే మీకు శనీశ్వరుడు దశమస్థానం చూస్తాడు. సో ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి డెవలప్మెంట్స్ ఉండవు. ఉండవంటే గురు ప్రభావం ఉంటుంది అనుకోండి, గురు ప్రభావం ఉంటుంది. కొద్దిగా ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి వ్యాపారాల్లో కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దశమ స్థానం శని చూస్తున్నాడు కాబట్టి ఈ కోల్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లోనూ, శనీశ్వరుడు శని కారకత్వాల్లో పనిచేసేటువంటి ఉద్యోగాల్లోనూ, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అనుకోవచ్చు, సిమెంట్ పరిశ్రమ అనుకోవచ్చు, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు అవ్వచ్చు. ఇట్లాగా దశమస్థానం ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, మీరు చాలా కష్టించి పనిచేయాలి, నిజాయితీగా ఉండాలి, డెడికేటెడ్నెస్ ఉండడం వలన శని భగవానుడు కాపాడతాడు. శనీశ్వరుడు గాయత్రి మంత్రం చేసే వాళ్ళకి, అలాగే పెద్దలని పూజించే వాళ్ళకి, అంటే మనం ఉంటాం కదా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటాం కదా, వాళ్ళకి ఇలా సేవ చేయడం వలన శని వలన వచ్చే దోషాలు మీకు ఆపాదింపబడవు, అంటే మీకు రావు, తక్కువగా ఉంటాయి.
ఏది ఏమైనా సరే అష్టమ శని దోషం ఉంది. సో కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కానీ లాభస్థానంలో ఉన్న గురుడు అద్భుతంగా ఉన్నాడు కదండి. లాభస్థానంలో ఉన్న గురుడు శనీశ్వరుడు గురుడు యొక్క హౌస్లో ఉండి గురుడిచే చూడబడుతున్నాడు కాబట్టి అంత దోషాలు మీకు ఉండవు. శని వల్ల వచ్చే దోషాలు తక్కువగా ఉంటాయి. అయినా శనీశ్వరుని పూజించవలసిందే. ఆయనకి శని అభిషే తైలాభిషేకాలు చేసుకుంటూ ఆంజనేయ స్వామి పూజలు చేసుకుంటూ ఉండాలి కదా, తప్పదు. చేసుకుంటూ ఉండడం చేసుకుంటుంటే అద్భుతం ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా లాభస్థానంలో గురుడు అనేక రకాలుగా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాడు. ధనానికి ఇబ్బంది కలిగించడు, వ్యాపార అభివృద్ధి కలుగుతూనే ఉంటుంది. ఎటువంటి శని దోషాలు ఉన్నా రాహు దోషాలు ఉన్నా సరే అరికట్టబడి గురుడు మిమ్మల్ని కాపాడుతాడు. మీ గురుడు మంచివాడు కదండి, మంచివాడు. ఫిఫ్త్ హౌస్ లార్డ్ అండ్ అష్టమాధిపతి, బ్రహ్మాండంగా లాభంలో ఉన్నాడు. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అదృష్టవంతులుగా ఉండడము, అనారోగ్య సమస్యల నుంచి బయటపడుతూ ఉండడము, కోర్టు రిలేటెడ్ ఏదో సమస్యలు ఉంటే వాటి నుంచి కూడా మీకు ఫేవరబుల్గా వచ్చేట్టుగా చేయడము అవకాశం ఉంది. గురుడు అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అన్నయ్యలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగుండడము, మీరు చేసే ప్రతి వ్యాపారము, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగం రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి, అలాగే చార్ట్ అకౌంట్స్, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా వాళ్ళకి, వేద పండితులకి అద్భుతమైన కాలం అండి. సైంటిస్టులకి వాళ్ళకి చాలా బాగుంటుంది. గురు ప్రభావం చాలా బాగుంది. పదకొండో ఇంట్లో గురుడు సర్వదా కాపాడుతూ ఉంటాడు, అన్ని రకాలుగా మీకు యోగిస్తూనే ఉంటాడు. సో పన్నెండో భావంలో కూడా గురుడు వస్తున్నాడండి మీకు. పద్దెనిమిది అంటే పద్దెనిమిది అక్టోబర్ అనుకుందాం, అక్టోబర్లో పరమోచ్చలో ఉంటాడు. అక్టోబర్ నవంబర్లో కూడా మీకు పన్నెండో భావంలో ఉంటాడు. ఉండడం వల్ల సన్మానాలు జరుగుతూ ఉంటాయి, విదేశాలు వెళ్తూ ఉంటారు, విదేశాల్లో పూజింపబడుతూ ఉంటారు, విదేశాల్లో మీకు చదువు రీత్యా అలాగే వ్యాపారాలు రీత్యా విదేశాలు వెళ్తూ ఉంటారు మీరు. అలాగే గుడులకి గోపురాలకి ధన వ్యయం చేయడము, బావులు చెరువులు తవ్వించడం అంటూ ఉంటాయి కదా, చెరువులు తవ్వించడం కష్టం అనుకోండి, బట్ అవన్నీ చేయడం వల్ల మీకు బాగా ధన ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంది. ఏదేమైనా మీ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా బ్రహ్మాండంగా ఉంది. కానీ రాహు వలన శనీశ్వరుడు వలన కొన్ని దోషాలు ఉన్నాయి. కాబట్టి మీరు అమ్మవారిని పూజలు చేసుకోవడం వలన మంగళవారం మంగళవారం రాహుకాల పూజలు చేసుకుంటే మరీ మంచిది. అలాగే తులసి బాల తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయడం వలన, అలాగే రావి చెట్టు దగ్గర దీపారాధన చేయడం వలన, శనీశ్వరుని పూజల వలన, శివాభిషేకాలు చేసుకోవడం వలన, గాయత్రి మంత్రం చేయడం వలన, ఇటువంటి రెమెడీస్ మీరు ఏది వీలుంటే అది చేసుకోవడం వలన మీకు శనీశ్వరుడు వలన రాహు వలన వచ్చే దోషాల్లో అరికట్టబడి గురుబలం పెరిగి మీరు సర్వదా రక్షగా మీరు ఉంటారనడంలో సందేహం లేదు. మీరు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండాలని ఉంటారని, సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉంటారని ఉండాలని, అలాగే మీ భార్యాభర్తలు కలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.